Hi friends, welcome to Shri Mallikarjuna vlogs. ఈరోజు మనం చూస్తున్నటువంటి టెంపుల్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క టెంపుల్. ఈ ఆలయం వచ్చేసి రాంపురం గ్రామంలో ఉంటుంది. మండలం వచ్చేసి తలకొండపల్లి, జిల్లా వచ్చేసి రంగారెడ్డి. ఇక్కడ చూడండి, ఆలయానికి బయట వైపు మాత్రం పెద్ద పెద్ద దేవగన్నేరు చెట్లు అయితే మనం చూస్తున్నాం. చాలా పెద్దగా ఉన్నాయి. వేల వంటి నిర్మాణం మనకి కనిపిస్తుంది. చిన్నపాటి అడవిలో కనిపిస్తున్నటువంటి ఈ యొక్క వృక్షాలని మనం దేవగన్నేరు వృక్షాలు అంటాము. ఎక్కడా లేనటువంటి అతిపెద్ద వృక్షాలు ఈ ఆలయం దగ్గర ఉండడం విశేషం. చాలా పురాతనమైనటువంటి ఆలయం. మనం చూస్తున్నటువంటి ఈ చిన్న మండపం ఈ ఆలయాన్ని కట్టించిన రాజు యొక్క మండపం. తన సమాధి పైన ఈ మండపాన్ని అయితే నిర్మించడం జరిగింది. మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి చూద్దామండి. ఇటుగా వెళ్తుంటే ఈ ఆలయం కనిపించింది. చాలా పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారి యొక్క కళ్యాణం ఉందండి ఈరోజు. ఇటుగా వెళ్తుంటే చూద్దామనేసి ఈ ఆలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంతకు ముందే శ్రీ అంబాత్రయ క్షేత్రానికి సంబంధించినటువంటి పీఠాధిపతి ఆదిత్య పరాశ్రీ స్వామి గారు అయితే వచ్చి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది, స్వామివారి యొక్క కళ్యాణం. స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు కనిపించేటటువంటి అతిపెద్ద ద్వారం. ఈ యొక్క ద్వారం చాలా పురాతనమైనటువంటి ద్వారం. శ్రీచక్రం కూడా మనం చూడొచ్చు. ఈ ద్వారానికి ఇరువైపులా రెండు మండపాలు అయితే ఉన్నాయి. అద్భుతమైన నిర్మాణం, శ్రీచక్రం అయితే మనం చూడొచ్చు. ఈ మండపాన్ని చూస్తే వేల ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ఇది. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రహారీ గోడను చూసినట్లయితే వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ యొక్క ప్రహారీ గోడ ముందు పెద్ద ధ్వజస్తంభం అయితే ఉంది. మొత్తం ఈ ఆలయాన్ని రాతితో నిర్మించారు. ఈ గోపురం చూస్తే మనకి నిర్మాణ శైలి మాత్రం చాలా డిఫరెంట్ గా ఉందండి. వేరే ఆలయం దగ్గర చూసినటువంటి గోపురాలకి ఇక్కడ చూసినటువంటి ఈ గోపురానికి తేడా అయితే చాలా ఉంది. అంత అద్భుతంగా కట్టినటువంటి ఈ యొక్క గోపురాన్ని అయితే మనం చూస్తున్నాం. ఒకసారి మనం ఈ గుడి చుట్టూ అయితే ఒకసారి తిరుగుదాం. ఇక్కడ ఈ గోడ పైన ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ప్రతిమ అయితే చెక్కడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం. ఇంకొకటి చిన్న గది వంటి నిర్మాణం అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ద్వారం మొత్తం రాతితో నిర్మించారు. ఇప్పుడు మనం మెయిన్ ఆలయం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడే మనకి స్వామివారు అయితే దర్శనమిస్తారు. మూల విరాట్ చాలా బాగున్నారు. అమ్మవారు తర్వాత స్వామివారు వెలిసినటువంటి ఆలయం. ఈ మండపం చూస్తే రాతితో ఏర్పాటు చేసినటువంటి మండపం. ఈ శిలా మండపం అంటాం మనం దీన్ని. ఈ రాతి స్తంభాలను చూస్తే ఆ యొక్క కళావైభవం మనకి తెలుస్తుంది. ఇక్కడ మనకి స్వామివారిని చూడొచ్చు మనం. చాలా అద్భుతంగా ఉన్నారు. నల్లటి రాతితో చెక్కినటువంటి నిర్మాణం అయితే మనం చూడొచ్చు.
బయట వైపు నుంచి చూస్తే మనకి ఆలయం ఈ విధంగా కనిపిస్తుంది. ఇది ఈ ఆలయం యొక్క వ్యూ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, ఓం నమః శివాయ.